పటాన్చెరులో ఘనంగా మాజీ మంత్రి వర్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి జన్మదిన వేడుకలు, ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు పళ్ల పంపిణీ, నియోజకవర్గంలో కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో హాజరైన నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు.
పటాన్ చెరువు లోపట పటాన్ చెరువు నియోజకవర్గం ఆధ్వర్యం లోపట మా కోఆర్డినేటర్ అయినటువంటి గౌరవ ఆదర్శ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హరీష్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చి విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా నిజంగా హరీష్ అన్న మాకు నిజంగా మా రాష్ట్రానికి మా జిల్లాకు దొరకడం చాలా అదృష్టకరం. ఎందుకంటే మచ్చలేని నాయకుడు, నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాసేవ కోరుతూ ప్రజల కష్ట సుఖాలే తన సుఖాలు అంటూ ముందుకు పోతున్నటువంటి హరీష్ అన్నకు నిజంగా ఈ అల్ల జన్మదిన సందర్భంగా మేము ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరం అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రానికి నిజంగా ఆయన గత పది సంవత్సరాలు మాజీ మంత్రిగా ఉంటూ, ఆరోగ్య మంత్రిగా ఉంటూ, ఆర్థిక మంత్రిగా ఉంటూ ఎనలేని సేవలు చేస్తూ నిజంగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా ప్రొద్దున లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదనుకుంటా తిరుగుతూ ప్రజా సమస్యలు నెరవేరుస్తూ నిజంగా అలాంటి నెరవేరుస్తూ ముందుకెళ్ళినటువంటి నాయకుడు మన హరీష్ అన్న. చాలా గొప్ప నాయకుడు, రాష్ట్రానికి దొరకడం నిజంగా అంత ఆషామాషి కాదు. అలాంటి వ్యక్తి దొరకడం చాలా మంచి తరుణం అని తెలియజేస్తూ మళ్ళీ ముఖ్యంగా మా మెదక్ జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మా హరీష్ అన్న నిజంగా మా కాన్స్టిట్యున్సీకి కూడా పెద్దన్నగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి నిజంగా పక్కనే ఉన్నటువంటి నూట యాభై పడకల రెండు వందల యాభై పడకల హాస్పిటల్ రావడానికి ముఖ్య కారణము ఇవల్ల మా హరీష్ అన్న. ఇలాంటి పటాన్చెరుకు ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి తీసుకొచ్చి పటాన్చెరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోయినటువంటి మా హరీష్ అన్నకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉమ్మడి మెదక్ జిల్లా లోపట ఏ విధంగా అయితే సిద్దిపేటను ముందుకు తీసుకెళ్ళిండో రెండో స్థానంలో కూడా పటాన్చెరును అంతే విధంగా ముందుకు తీసుకుపోయి బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చింది కాబట్టే ఈడ టీఆర్ఎస్ జెండా మూడు సార్లు రెపరెపలాడిందని మీ అందరికీ తెలియజేస్తాం. మూడు సార్లు గెలిచినామంటే అంత ఆషామాషి కాదు. టీఆర్ఎస్ జెండా, టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ పథకాలు, దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు మెండుగా చేశాం కాబట్టి మేము ఈ వల్ల ఈడ మూడు సార్లు గెలిచినాం. ఈ ఆనవాయితీని పడేయమని తెలియజేస్తున్నాం మీ అందరి ముంగట. ఇలా హరీష్ అన్న బర్త్డే సందర్భంగా చెప్తున్నాం, మూడు సార్లు కాదు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నన్ని రోజులు పటాన్చెరు గడ్డ మీద టీఆర్ఎస్ జెండా, బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తూ నిజంగా హరీష్ అన్న గారి బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది వాళ్ళని తెలియజేస్తున్నాం.